ఇటువంటి యజ్ఞాన్ని నేను చేస్తాను. ఋష్యశృంగుణ్ణి ప్రధానంగా నేను ఆహ్వానం చేసి, మాకు కులగురువు కాబట్టి వశిష్ఠ మహర్షిని బ్రహ్మస్థానంలో ఉంచి నేను యజ్ఞం చేసి నాకు సంతానం కలగకుండా అడ్డొచ్చినటువంటి పాపాన్ని పోగొట్టుకుంటాను అని నిర్ణయం చేసుకున్నాడు దశరథుడు. అశ్వమేధయాగం చేశాడు. తన పాపం పోయింది అని విశ్వసించాడు. ఇప్పుడు సంతానం కలగకుండా అడ్డొచ్చిన పాపం పోయింది. ఇప్పుడు సంతానం, ఉత్తమమైన సంతానం కలగాలన్న కోరిక ఉంది. ఇప్పుడు ఈ కోరిక తీరడానికి ఒక హోమం చేయిస్తాను అన్నాడు ఋష్యశృంగుడు. ఇష్టింతేహం కరిష్యామి పుత్రీయాం పుత్రకారణాత్ అథర్వ శిరసి ప్రోక్తై మంత్రై సిద్ధాం విధానతః అన్నాడు. ఓ దశరథుడా, నీ చేత పుత్రకామేష్టి చేయిస్తాను. అథర్వ శిరసి అన్న మంత్రముల చేత నీ చేత పుత్రకామేష్టి చేయిస్తాను కాబట్టి ఈ పుత్రకామేష్టిలో ఇవ్వబడిన హవిస్సుల చేత ప్రీతి చెందిన దేవతల యొక్క అనుగ్రహ విశేషము చేత నువ్వు కోరుకున్నట్టుగా కీర్తివంతులైన కుమారులు నీకు లభిస్తారు అన్నాడు. ఇప్పటికీ మనకి విశ్వాసమేమి, శాస్త్ర ప్రమాణమేమి అంటే, ఎవరినైనా మనం ఇంటికి భోజనానికి పిలిచామనుకోండి, వాళ్ళు వచ్చి కూర్చుని భోజనం చెయ్యాలి. వాళ్ళు రాకుండా భోజనం ఎలా కుదురుతుంది? వాళ్ళు రావాలి ఇంటికి. యజ్ఞం చేస్తే ప్రత్యక్షంగా దేవతలు వచ్చి తినాలి. అగ్నిహోత్రుడు తీసుకుని వాళ్ళకి ఇస్తాడు, వాళ్ళు తినాలి కాబట్టి వాళ్ళు వస్తారు అని. అందుకే యజ్ఞశాలకు ప్రదక్షిణం చేస్తారు. ఇప్పుడంటే వాళ్ళు వచ్చినా చూడడానికి కావలసినంత తేజస్సు పుణ్యబలం లేక క్షీణించిపోయింది కలియుగంలో అని. అందుకే శంకరాచార్యుల వారు చాలా చోట్ల మూర్తుల యొక్క తేజస్సు తగ్గించేయవలసి వచ్చింది. వాళ్ళని అందరూ దర్శనం చేయలేకపోతున్నారని జంబుకేశ్వరంలో అఖిలాండేశ్వరి అమ్మవారి తేజస్సు తగ్గించేసి శ్రీచక్ర తాటంకములు వేశారు. కంచిలో కామాక్షి పరదేవత తేజస్సుని తగ్గించి పృథివీ చక్రం శ్రీచక్రంలోకి ప్రవేశపెట్టారు. శంకర భగవత్పాదులు ఈ ప్రక్రియలు చేయడానికి కారణం దేవతల యొక్క తేజస్సుని భరించగలిగినంత శక్తి కలియుగంలో మనుష్యుడికి సాధన లేక తరిగిపోయింది. అయినప్పుడు మనం చూడలేకపోతున్నాం తప్ప ఒకప్పుడు ఆ సాధన కలిగిన వారు దేవతలు వచ్చి హోమశాలలో కూర్చుని ఉండగా చూశారు. కాబట్టి నేను అథర్వ శిరసి ప్రోక్తై మంత్రై సిద్ధాం విధానత, నీతో పుత్రకామేష్టి చేయిస్తానన్నాడు. తతో దేవర్షి గంధర్వాః సిద్ధాశ్చ పరమర్షయ భాగం ప్రతిగ్రహార్థం వైః సమవేత. వాళ్ళందరూ కూడా ఎవరు? దేవతలు వచ్చారు, గంధర్వులు వచ్చారు, సిద్ధపురుషులు వచ్చారు, మహర్షులు వచ్చారు. వారి వారి హవిర్భాగములు అందుకోవడం కోసమని యజ్ఞశాలలో వచ్చి కూర్చున్నారు. ఆ రోజులలో ఎక్కడైనా యజ్ఞం జరుగుతోంది, దేవతలకు హవిస్తు ఇస్తున్నారు అంటే యజ్ఞాన్ని భంగం చేయడానికి సిద్ధపడే వాళ్ళు ఎవరంటే రాక్షసులు.
రాక్షసులకు ఎప్పుడు దేవతల యొక్క అభ్యున్నతి ఇష్టం ఉండదు. వాళ్ళు స్వార్థంతో దుర్గుణాలతో ఉంటారు. దేవతలంటే దివు ప్రకాశం, పది మందికి అనుగ్రహం చేస్తూ ఉంటారు. వాళ్ళకి వీళ్ళకి శత్రుత్వానికి కారణాలు ఉండక్కర్లేదు. ఇది బాగా.